మా ఇంటికి ఫోన్ చేశారట నిజమేనా గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్న ఎందుకు తిడతారండి అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి ఇప్పుడు ఫోన్ సరిగా అనుకో ఫోన్ తిడతామా కంపెనీ వాడిని తిడతామా అక్క నే తెల్లగా అక్క ఇక చూడు తమ్మి ఎండలో తిరిగి కమిలిపోయిన ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అయితే బంగారం వసే నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే ఎందుకో ఒక మగాడి విజయానికి అట్లా ఒక ఆడది ఉంటాది అంటారు నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే అందుకు నీకెమ్మని మనిషి వచ్చింది మనిషానా అదే వద్ది అది అది సేల్స్ గర్ల్ మీ పర్సు అదేందుకు చూసింది ఆఫీస్ ఫైల్స్ కొంటూ డబ్బు ఇవ్వడానికి పరిస్థితి అది చూసింది అంతే కదా ఇదే ఊరు క్యా హై హిందీ మే బలో మన స్టేట్ దాట వచ్చామరా నిజమే ఏ టౌన్ నామ్ సిటీ City అయ్య బాబయ్ ఇస్నట వచ్చేశాము మనం ఏ ఇండియా హే ఏ బిహార్ ఏ సోలే ఏడు వతానా ఆకాశానికి తూట్లు వడ్డడట దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు వతానా దా నువ్వు సూది పట్టుకొని రాపో ఇద్దరం కలిసి కుట్టేద్దాం కాళ్ళాల కర్ర కట్టి కట్టిడి మెల్తో వేటన పోదాం అంటే